నమస్తే, welcome to our channel. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య పండితులు శ్రీ మాడుగుల శివప్రసాద్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ కులదైవం ఉంటుంది. ఆ కులదైవత ఆరాధన కంపల్సరీ చేయాలి అని చెప్తారు కదా గురుగారు. అయితే కొంతమందికి వాళ్ళ కులదైవం ఎవరో తెలియకపోవచ్చు. అటువంటి వారు ఏ దేవతారాధన చేస్తే మంచిది?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మామూలుగా కులదేవత అనే అమ్మవారిని ఆరాధించడం అనేటువంటిది ప్రతి వాళ్ళము చేస్తాం. ఎందుకంటే ఇష్టదేవుడు ఎవరు ఉండినా మనకు సర్వదేవతలను, ముక్కోటి దేవతలను ఆరాధించేటువంటి తత్వం ఉన్న వ్యక్తులము కాబట్టి మనము భక్తి ప్రధానము అని ఏ దేవుణ్ణైనా సరే ఇక్కడ ఏదో వెళితే మనకు మంచి జరుగుతుంది అంటే అక్కడికి వెళతాం, దైవాన్ని ఆరాధిస్తాం.
అవునండి, అవును.
ఇంకో చోటికి ఏదో వెళితే ఇక్కడ బాగా జరుగుతుందంట అంటే అక్కడికి వెళతాం. అంటే మానవాళి కదా మనము, మనకు ఒక మనస్సు ఆదుర్ద, తొందరగా ఏదో జరగాలి, మనకు మేలవుతుంది అనేటువంటి భావనతో ఉన్నవాళ్ళం. అందువలన ఎక్కడ ఏది ఉండినా, ఏ దేవుడు మంచి చేసినా మనకు దేవుడే కదా అనే భావనతో వెళుతూ ఉంటారు. ఎంతో చక్కగా పూజలు చేసుకుంటుంటారు. అనేక రకాల కోరికలతో వెళ్ళి ఏదో ఆనందంగా తిరిగి వస్తారు. మనము దండం పెట్టుకున్నాము, భగవంతుడు చూస్తాడు, మనకు ఉన్నాళ్లే అనే ఉద్దేశంతో వస్తూ ఉంటారు ప్రతి వాళ్ళు కూడా వెనక్కు తిరిగి. ఇక్కడ కులదేవత అనేటువంటిది మనము పెట్టుకున్నప్పుడు సాధ్యమైనంత వరకు కులదేవతలు తెలియకుండా ఉండరు ఎవరు. ఎందుకంటే వాళ్ళ వంశపారపర్యముగా పెద్దవాళ్ళు ఏం ఆరాధిస్తున్నారు ఏమిటి, మనం అదే ఆరాధించాలి అని ఒక పద్ధతి ప్రకారంగా వస్తుంటారు.
తెలుసు.
అలా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే, ఒకవేళ నాకు కులదేవత తెలియదు, మా ఇంటి దేవుడు తెలియడు అని అనుకున్నటువంటి వాళ్లకు అమ్మవారు, ఏ అమ్మవారైనా సరే, లలిత అమ్మవారా, సరస్వతి, దుర్గా, మహాలక్ష్మీన, చాముండేశ్వరి దేవియా, లేకపోతే ఇంకేదన్నా వాళ్ళు ఏమైనా అనుకోవచ్చు, ఎవరైనా సరే ఏదో ఒక అమ్మవారిని ఆరాధించటం అనేటువంటిది అవసరం సహజంగా. మామూలుగా చాలామంది ఇళ్లల్లో అనేక రకాల ఫోటోలు పోయిన చోటల్లా ఒక ఫోటో తెచ్చి పెట్టుకుంటూ ఉంటారు.
అవునండి.
అది తప్పు. క్షేత్రానికి పోతే క్షేత్రంలో ఫోటో తెచ్చుకునే పెట్టుకోవాలి అనేటువంటిది చాలా తప్పు.
ఓ.
ఎందుకంటే పోయిన క్షేత్రంలో కల్లా ఒక ఫోటో తెచ్చుకుంటూ పెడుతూ ఉంటే ఇంట్లో సర్వదేవతలు ఉంటారు.
అట్లా కాదు, ఇంటికి ప్రధానం ఏమిటి అంటే ఇంటి దేవత.
ఉమ్.
ఇంటి దేవుడు ఎవరో అది ప్రధానంగా పెట్టుకోవాలి. మిగతా విగ్రహాలన్నీ కూడా పక్కకు పెట్టుకునేటివే మనం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవన్నీ మనకు ప్రధానం ఏమిటి, మన ఇంటి దేవుడు మనకు ప్రధానము కాబట్టి మనం పెట్టుకుంటాము గొప్పగా.
ఉమ్.
మిగతాటివన్నీ కూడా సమన్వయం అవుతూ ఉంటాయి, అవసరానికి ఏర్పడినవే కాబట్టి అవి పక్కకు పెడతాం.
ఉమ్.
చెప్పేటప్పుడు అందరికీ మనకు సంకల్పం చెప్పి పూజ చేసుకుంటాం మళ్ళీ, అలా ఇబ్బంది ఏమీ ఉండదు.
ఉమ్. ఉమ్.
అందువలన మనం చేసుకునేటువంటి విధానాల్లో ప్రతి ఒక్కటి కూడా ఉంటుంది.
ఉమ్.
అలా మనం ఏం చేసుకుంటే ముందుకు పోతాము అనేటువంటిది ఎవరికి వాళ్లకు తెలుసు, తెలియకుండా ఉండదు ఎప్పుడు కూడా, ఖచ్చితంగా తెలిసే తీరుతుంది కాక.
ఉమ్. తెలుస్తుంది. ఉమ్. ఉమ్.
అందువల్ల ఇది పాటించాలి, ఇలా చేసుకోవాలి, ఇలా ఉంటే మంచిది అనేటువంటివి కొన్ని మనం మాట్లాడుకుంటూ ఉంటాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
జనరల్ మామూలుగా సమాజం
అవును. ఉమ్.
ఏదో అనుకున్న ప్రకారముగా ఇలా ఉంటే మేలు, అలా ఉంటే మేలు అని జనరల్ ప్రతి వాళ్ళము కూడా అనుకుని ఆ విధంగా మనం ఏదో ముందుకు వెళ్తూ ఉంటాం.
అవునండి. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
కోసం ప్రతి వాళ్ళు కూడా శ్రద్ధ, భక్తి, ప్రధానంగా శుభ్రత, మనస్సులో ఎటువంటి సంకోచము లేకుండా ఉండేటువంటి విధానముతో కూడా ఉండాలి మనుషులు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనకి ఏం కావాలి, మనం ఏం కావాలనుకుంటున్నాము, మనం ఎలా ముందుకు వెళ్ళగలుగుతాము అనేటువంటి ధోరణితో ప్రతి వాళ్ళము కూడా కాసేపు అలా కూర్చొని ధ్యానం చేసి మనకేం కావాలో అన్నీ తెలుస్తాయి.
ఉమ్. ఖచ్చితంగా. అవును.
ఈ రోజుల్లో తెలియకుండా ఉండం.
ఉమ్.
అందుకని పరమ పవిత్రముగా వెళ్ళాలి గుళ్ళకు వెళ్ళేటప్పుడు. మామూలుగా
కులదైవాన్ని ఆరాధన
కులదేవత అనేటువంటిది గుళ్ళకు వెళ్ళినా ఇంట్లో ఉండినా ఏదైనా మనం పోయిన ప్రతి చోట మనం విగ్రహాలు పటాలు అవి తెచ్చుకోవాల్సినంతటి అవసరం అయితే ఏమి ఉండదు.
అవసరం లేదు. ఉమ్. ఉమ్.
మన ఇంటి దేవుడు మనకు ఉంటే చాలు, అది ప్రధానముగా ముందు పెట్టుకోవాలి.
ఉమ్.
ఒకవేళ తెలియని వాళ్ళు అమ్మవారిని ఆరాధించాలి.
ఉమ్.
మూలదేవత అమ్మవారు కాకుండా వేరే ఆరాధించేటువంటి అవసరం ఎంత మాత్రమూ లేదు.
ఉమ్.
మన ఇంటి దేవుడి పటం మాత్రం పెద్దగా పెట్టుకుంటామా లేదా విగ్రహం పెట్టుకుంటామా, నిరంతరము ఇంటి దేవుడికి ఒక రోజు అని ఉంటుంది.
ఉమ్.
అమ్మవారికి అయితే శుక్రవారం మంగళవారము ఉంటుంది.
శుక్రవారం. ఉమ్. వెంకటేశ్వర స్వామి అనుకుంటే శనివారం.
వెంకటేశ్వర స్వామి అయితే మనకి నిత్యము అయితే శనివారము ఇలా ఉంటుంది.
ఉమ్. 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 ఉమ్.
ఆంజనేయ స్వామి అంటే మంగళవారం ఉంటుంది.
ఉమ్.
ఈశ్వరుడికి సోమవారము అని మనం చెప్పుకుంటున్నాం.
ఉమ్.
ఇలా ఎవరి ఇంటి దేవుడు వాళ్లకు ఆ రోజు అని ఉంటుంది.
ఉమ్.
ఇంకా యోగం ఏమిటి అంటే ఆ రోజు వాళ్ళు ఒక రోజు ఒక పూట భోజనం చేయటం కానీ, లేదా దీన్ని నేను ఇవాళ నా ఇంటి దేవుడికి గాను నేను వదులుతున్నాను అనేటువంటిది ఒక చిన్న ఇది అనుకుంటే గనక,
అంటే ఏదైనా ఒక పదార్థం వదిలేయాలంటారా?
పదార్థము వదిలేయటం అని కాదు నేను అంటున్న మాట, ఇది వదిలేస్తాను అని కాదు. ఆ రోజు తినకుండా ఉండటము, ఏదో కాస్త భోజనం ఎక్కువ కాకుండా టిఫిన్ లాంటిది తినటము కానీ ఇలాంటివి ఏదో ఒక నియమం పెట్టుకోవటం మన దీని రీత్యా, మన దైనందిన జీవితం రీత్యా.
సాత్వికంగా
అలా ఎప్పుడైతే శ్రద్ధగా ఒక రోజు అని అమ్మవారికి మన ఇంటి దేవుడికి అని కనుక మనం ఎప్పుడైతే పెట్టుకుంటామో ఖచ్చితంగా మేలు జరుగుతుంది. ఇంటి దేవుడు లేని వాళ్లకు అమ్మవారిని ఆరాధించాలి ఎట్టి పరిస్థితుల్లోనూ. అమ్మవారే ఇంటి దేవతగా మనం కొలచవచ్చు. లేదు మనకి ఇష్టమైన దేవుడు ఏదో ఒక దేవుడిని పెట్టుకోవచ్చు, ఇంటి దేవుడు మనం ఫలానా అని తెలియకపోతే. అలా మనం చేసుకోవటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి తల్లి. తెలియని వాళ్లకు అమ్మవారిని ఇంటి దేవతగా మనం కొలుచుకోవచ్చు, చేసుకోవచ్చు. ఎక్కువ శాతం చాలామందికి చెప్తూ ఉంటాం. అలాగే అందరికీ కూడా ఇది ఇలా చేయండి, ఇలా చేసుకోండి అని చెప్తున్నారు. చాలామంది ఇళ్లలో పటాలు ఊరికే విపరీతంగా పెట్టి ఎటు చేయకుండా అందరినీ ఆరాధిస్తున్నాం, ఎవరు మాకు పలకలేదు, మనకు దేవతలు ఎక్కువ, మా పని కాలేదు అని అనుకుంటూ ఉంటారు. అలా ఏమీ కాదు. కానీ ఏదైనా మూలదేవత ఎన్ని పటాలు ఉండినా మూలదేవత మన ఇంటి దేవుణ్ణి ప్రధానంగా అనుకుని ఉపాంగముగా మిగతాటివన్నీ ఉన్నాయి కాబట్టి అలా అగరబత్తీలు తిప్పేసి అలా పక్కన పెట్టి నమస్కారం చేసుకుంటే చాలు.
అంటే మన ఇంట్లో శుభకార్యాలు జరిగేటప్పుడు కూడా ఫస్ట్ కులదైవతారాధన చేయాలి.
ఖచ్చితంగా చేస్తామమ్మా. కలశాలు పెట్టి కులదేవత మంటప దేవత అనేటువంటిది తీసుకొని చేసి ఆ కులదేవతను పూజించుకున్న తర్వాతనే మళ్ళీ గడపలో ఇంట్లోకి పోయి అడుగు పెట్టి మనం పూజలు చేసుకోవడం అనేది జరుగుతున్నది కదా. అది తెలియని వాళ్ళు అమ్మవారిని ఆరాధించడం అంతే, సింపుల్, అక్కడ ఇంకేం లేదు తల్లి.
ఆరాధించాలి. కులదేవత ఆరాధన ఎలా చేయాలి అనేది చాలా చక్కగా వివరించారు గురువు గారు. ధన్యవాదాలు.
మంచి తల్లి.